హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే గురు పౌర్ణమి అంటండి. నాకు తెలియదు అనమాట. ఇంకా నేనైతే సడన్గా మొబైల్ ఓపెన్ చేస్తే వాట్సాప్ స్టేటస్లో అయితే చూశాను. అయినా సరే నేను మామూలుగానే గురువారం రోజు దీపం అయితే పెట్టుకుంటానండి. ఇంకా సరే, ఇంకా బయటంతా కూడాను వాకిలంతా చిమ్మేసి ముగ్గు పెట్టేసేసుకొని ఇంకా పిల్లలకైతే బాక్స్ కట్టేసేసి ఇచ్చేసానండి. పాపకైతే ఆలు ఫ్రై చేశాను అనమాట. ఇంకా చేసేసి అయితే పాపకి ఇచ్చేసాను. ఇంకా బాబు అయితే మధ్యాహ్నం భోజనానికి వచ్చేస్తాడు. ఇంకా నేనైతే మంచిగా తలస్నానం అయితే చేసేసి పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇల్లంతా కూడా అగరత్తుల స్మెల్, ధూప్ స్టిక్ స్మెల్ తోటి ఎంత బాగుందోనండి. ఒక గుడిలో ఉన్నట్టయితే ఉందన్నమాట. అసలు ఎంత నిండుగా ఉన్నారో చూడండి దేవుడు. మా దేవుడు మీకు ఎలా అనిపించాడో ఒక కామెంట్ అయితే చేయండి. కంపల్సరీ కూడా ఒక లైక్ అయితే చేయండి. ఇంక ఇప్పుడు ఇదంతా అయిపోయాక, పూజ అయిపోయాక అయితే నేను ఇంకా మార్నింగ్ నుంచి కూడా హాట్ వాటర్ కూడా తాగలేదండి. ఇంకా పూజ అంతా అయ్యాకైతే హాట్ వాటర్ తాగేసి ఇంకా అమ్మ అయితే బాదం పప్పులు అవి తీసుకొచ్చారనమాట. ఇంకా అవి తిని తర్వాత అయితే టిఫిన్ చేస్తానండి. ఇంకా నేను టిఫిన్ తినేసరికి అయితే టైం వచ్చి 10 దాటేసిందండి. ఇంకా టిఫిన్ అయితే తినేసేసాక ఇంకా రైస్కి అయితే పెట్టేసానండి. రైస్ అయిపోయిందనమాట. పెసరకట్టు అయితే పెట్టానండి. పెసరకట్టు పెసరపప్పుతో చేసేసి అందులోకి నిమ్మకాయ పిండుతారు కదా, చాలా చలవ చేస్తుందండి. ఇంకా పెసరకట్టు పెట్టేసేసి అందులోకి కాంబినేషన్గా అయితే దొండకాయ ఫ్రై చేశాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా పెసరకట్టు అయితే ఒంటికి చలవ చేస్తుందండి. మీకు నా వీడియో ఎలా అనిపించిందో ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. బాయ్ అండి.